దివ్యాత్మ స్వరూపులైన కేఎంసీ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారము.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
స్వామీజీ, సాదా ధ్యానంతో షట్చక్రాలు యాక్టివేట్ అవునా లేదా క్రియతో అవునా?
సాదా ధ్యానముతో షట్చక్రాలు యాక్టివేట్ యాక్టివేట్ కావండి. ఎందుకంటే సాదా ధ్యానంతో నాడీ మండలము శుద్ధి కాదు. ఎందుకంటే మామూలుగా ఈ నాడీ మండలం శుద్ధి లేనందువలన ఈ యొక్క సాదా ఇలా ధ్యానంలో కూర్చుంటే విపరీతమైన కాళ్ళ నొప్పులు వస్తాయి, విపరీతమైన బాడీ పెయిన్స్ వస్తాయి కొత్తగా కూర్చునే వాళ్ళకి. ఎందుకంటే మనం అలాగే కూర్చొని పోవడం వలన ఇలా రక్త ప్రసరణ చక్కగా అందనందువలన శరీరానికి ఎక్కువ అలాగే కదలకుండా కూర్చున్నందువలన చాలామందికి స్టార్టింగ్లో బాడీ పెయిన్స్ ఇవన్నీ వస్తుంటాయి. అలాగే ఇంకా చాలామంది ఏమిటంటే ఇలా తెలియక వంగి కూడా కూర్చుంటారు. కనుక ఒక శాస్త్ర ప్రమాణం భగవద్గీత కానీ, ఉపనిషత్తులు కానీ, ఋషులు చెప్పిన శాస్త్రాలు కానీ, లేకపోతే మంచి ఋషులు మంచి మంచి అంటే ఒక ఆత్మజ్ఞానులైన గురువులు తపస్సంపన్నుల దగ్గర నేర్చుకుంటే ఎట్లా ఆసనం వేసి కూర్చోవాలి, మనసు ఎక్కడ నిలపాలి, ఎలా చేయాలి ధ్యానం, రైట్ ధ్యానం ఏది, రాంగ్ ధ్యానం ఏంది అనేది చక్కగా శిక్షణ ఇస్తారనమాట. ఇక లేదంటే మనము మామూలుగా కూర్చొని నిద్రపోతే కూడా ధ్యానం అనుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కనుక అలా వంగి కూర్చోకూడదు. అయితే సాదా ధ్యానంలో నాడి మండలం శుద్ధి లేనందువలన కాళ్ళ నొప్పులు రావడం, బాడీ పెయిన్స్ రావడం అనేది ఉంటుంది. అలాగే ఇక కొద్దిసేపు కూర్చోగానే స సహజంగా కొంతమంది ఇట్లా మేరుదండాన్ని వంగి కూర్చోవడము, అలా లేకపోతే అలా ఇట్లా చక్క కూర్చున్న వాలిపోవడం అనేది జరుగుతుంటుంది. మేరుదండంలో శక్తి, శరీరంలో ఫిట్నెస్ ఇవన్నీ ఉండవు. యోగ సాధన వలన శరీరం చక్కటి ఫిట్నెస్, చక్కగా ఆసన సిద్ధి కలుగుతుందన్నమాట. ఆసన సిద్ధి కలగకుండా ధ్యానం చేయలేము. ఆసన సిద్ధి కలగాలంటే యోగాభ్యాసం ఉండాలి. కనీసం ఏ ఆసనాలు వేయలేని వాళ్ళైనా ప్రాణాయామాలైనా పట్టు సాధించాలి. ఏదో ఒక ఆసనంలో కూర్చొని అభ్యాసం చేసుకోవాలి. సిద్ధాసనమో, పద్మాసనమో, సుఖాసనము, మేరుదండం నిటారుగా పెట్టుకొని ధ్యానం చేయడం ప్రాక్టీస్ చేసుకోవాలి. తప్పకుండా ప్రాణాయామ అభ్యాసం ఉండాలి. ప్రాణాయామ అభ్యాసం లేనిది షట్చక్రాలు యాక్టివేట్ కావు. అందుకనే శంకరాచార్యులు ఉపనిషత్తుల సారమెల్లా తీసి యోగ తారావళి అనేది రాశారు. ఆ యోగ తారావళిలో సమాధి స్థితిని ఎట్లా అందుకుంటాము, షట్చక్రాలు ఎట్లా యాక్టివేట్ అవుతాయని అన్నీ ఆ చిన్న స్తోత్రంలోనే ముప్పై రెండు శ్లోకాల్లో చెప్పేశారు. మరి ఆ యొక్క అందులో మహాబంధన క్రియ అని అద్భుతంగా చెప్పారు. మూలబంధనం, ఉడ్యాన బంధనం, జలంధర బంధనం ఎట్లా వేయాలి, దాన్ని ఎట్లా అది అనేది అంత స్పష్టంగా చెప్పారు అందులో. అలాగే ప్రాణాయామ అభ్యాసం ఎట్లా చేయాలి, కేవల కుంభక స్థితిని ఎట్లా అందుకోవాలి, రేచక పూరక కుంభక సహితంగా చేస్తూ చేస్తూ అలా కేవల కుంభక స్థితిని ఎట్లా అందుకోవాలి, అప్పుడు షట్చక్రాలని ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలి, ఏది ధ్యాన స్థితి, ఏది సమాధి స్థితి, ఎట్లా అనేది అందులో చక్కగా చెప్పారు. అలాగే రామాంజనేయ సంవాదంలో నూట ఎనిమిది ఉపనిషత్తుల సారమెల్లా శ్రీరామచంద్రుల వారు హనుమంతుడికి చెప్పారు. అందులో కూడా నాదబిందు కళలు ఏంటిది, షట్చక్రాలు ఎట్లా యాక్టివేట్ అవుతాయి, అలాగే సాకార ధ్యానం, నిరాకార ధ్యానము, సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి అంటే ఏంటిది అనేది అందులో స్పష్టంగా చెప్పారనమాట. ఇవి శాస్త్రం. అందుకనే ఒక ఋషి పరంపరలో ఉండాలి, గురువుల దగ్గర శాస్త్రీయంగా నేర్చుకోవాలి. అలాగే శాస్త్రాల్ని శోధించితే మనం చేసేది రైటా రాంగా అనేది తేలుతుంది, మనకే తెలుస్తుంది. కనుక కనుక సద్ మంచి ఆత్మజ్ఞానుల దగ్గర నేర్చుకోవాలి ఒకటి, ఈ యొక్క సర్శాస్త్రాలు చదవాలి. ఏవో వెస్ట్రన్ బుక్స్ కాదు చదివేది, ఉపనిషత్తులు కానీ, రామాంజనేయ సంవాదము, పతంజలి సూత్రాలు, యోగోపనిషత్తులు, అలాగే గురువుల దగ్గర తెలుసుకోవడము, ఈ శాస్త్రాలు, పతంజలి సూత్రాలు ఇటువంటివి చదవడం వలన మంచి ఆత్మజ్ఞానులు తపస్సంపన్నుల దగ్గర ఈ యొక్క ధ్యానం గురించి, అసలు వారు పొందిన అనుభవాల గురించి, మనం చేసేది రైటా రాంగా అనేది చర్చించి తెలుసుకుంటే మనకు సత్యము తెలుస్తుంది. కనుక యోగాభ్యాసము లేనిది సాదా ధ్యానములో షట్చక్రాలు యాక్టివేట్ కావు, కుండలిని యాక్టివేట్ అసలు కాదు. కనుక చాలామంది ఏంటంటే ఊహాగానాలను వ్యవహరించడమే జరుగుతుంది. ఎందుకంటే ఆ ఊహాగానాలతో విహరిస్తే మనకేమి ఒరిగేదేం లేదు. కనుక తెలివైన వాళ్ళు నిజంగా మనము సాధన చేస్తున్నాం, చేయాలనే కుతూహలం ఉంది, చేస్తున్నాము, ఈ జన్మల్నే మోక్షం పొందాలనే కోరిక ఉంది, మరి అదెందుకు మరి ఇక తీసుకుంటే ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నాయి, కొను కొనుక్కోవాలనుకున్నాం, బ్రాండెడ్ ఐటెం తీసుకుంటే మంచిది కదా. అలాగే ఇక్కడ మరి యోగ విద్య కొంతమంది ఋషులు ఉచితంగా కూడా అందిస్తున్నారు కదా. పతంజలి సూత్రాల ప్రకారము, ఉపనిషత్తు ప్రకారము గురు పరంపరలో ఉండి తపస్సంపన్నులు మనకి శాస్త్రీయంగా అందిస్తే మరి ఇంకెందుకు అందుకోకూడదు? ఒక దగ్గర విపరీతమైన ఫీజులు పెట్టి కూడా అశాస్త్రీయతని బోధించేటివి కూడా ఉన్నాయి. మరి ఇంకా ఎందు అందుకని శాస్త్రీయంలో తద్విద్ధి ప్రణిపాతేన అనే శ్లోకంలో కృష్ణ పరమాత్మ తత్వదర్శిన అన్నాడు. జ్ఞానినాం తత్వదర్శిన, జ్ఞానుల్లో ఆత్మానుభూతి పొందిన తత్వదర్శినుల దగ్గరనే మనము శిష్యరికం చేసి నేర్చుకోవాలి. స్తోత్రియం బ్రహ్మనిష్టంచ, శాస్త్రాలు చక్కగా అధ్యయనం చేసి తపస్సు చేసి అనుభూతి పొందిన గురువుల దగ్గర నేర్చుకుంటే మనకు సందేహాలని పోతాయి. కనుక కుండలిని యాక్టివేట్ కావాలంటే యోగాభ్యాసం తప్పకుండా ఉండాలి, తప్పకుండా ఉండాలి. విచారణ, ధ్యానం, యోగము ఇవి మూడు ఉండాలి, తప్పకుండా ఉండాలి. మనసు నిలకడ చెందాలంటే విచారణ ఉండాలి. మనసు కదలకుండా చలించకుండా ధ్యానంలో అంతర్ముఖం కావాలంటే ప్రాణాయామ అభ్యాసం తప్పకుండా ఉండాలి. కనుక చక్రాలు యాక్టివేట్ కావాలన్నా, కుండలిని యాక్టివేట్ కావాలన్నా తప్పకుండా ప్రాణాయామ అభ్యాసము ఉండాలి. కనీసము మహాబంధన క్రియ అటువంటిది, మూలబంధన, ఉడ్యాన బంధన, జలంధర బంధన, ఇటువంటి మహాబంధనాలు కఠోరమైన వేయలేకున్నా ఎట్లీస్టు కనీసం ప్రాణాయామనన్నా ఉండాలి. ఆ ప్రాణాయామ కూడా రెండు నిమిషాలు మూడు నిమిషాలు కాకుండా ఎక్కువసేపు చేసేది ఉండాలి. మరి ఇప్పుడు క్రియాయోగంలో గంటల తరబడి ప్రాణాయామ సహిత మెడిటేషనే ఉంటుంది. ఇది ప్రాణాయామ మెడిటేషన్ ఇది కనుక యోగా మెడిటేషన్ అంటారు. యోగా మెడిటేషన్లోనే అంతర్ముఖమవుతుంది, కుండలిని యాక్టివేట్ అవుతుంది, షట్చక్రాలు యాక్టివేట్ అవుతాయి తప్ప సాదా ధ్యానంలో కావు. ఎందుకంటే నాడి మండల శుద్ధి లేదు, ఆసన సిద్ధి లేదు, ధ్యానంలో ఎక్కువసేపు కూర్చోలేము, ఒక రకమైన మత్తు వచ్చి వాలిపోయి ఉంటారు. దాంతో ఏమీ లాభం ఉండదు. కనుక ఏదైనా ఒక శ్రేష్ఠులైన వాళ్ళు చెప్పిందే ప్రమాణంగా తీసుకోవాలి. కనుక ఉపనిషత్తులు ఋషులు చెప్పింది, గొప్ప గొప్ప హిమాలయ ఋషులు చెప్పింది, తపస్సంపన్నులు చెప్పిందే ప్రమాణంగా తీసుకోవాలి. సగం తెలిసిన వాళ్ళు చెప్పింది ప్రమాణంగా తీసుకోకూడదు. సగం తెలిసిన వాళ్ళు రాసిన పుస్తకాల్ని ప్రమాణంగా తీసుకోకూడదు. కనుక ఈ విధంగా మీరు నిజంగా తరించాలనుకున్నప్పుడు తప్పకుండా ఆసన బంధన ప్రాణాయామ ముద్రలు ఇవి నేర్చుకొని సాధన చేస్తే ఆసన సిద్ధి కలుగుతుంది. గంటల తరబడి ధ్యానంలో చేయగల ధ్యానం చేయగలుగుతాం. చక్కటి ఫిట్నెస్ వస్తుంది శరీరానికి, చక్కగా ఆసన సిద్ధి కలుగుతుంది. గంటల తరబడి ధ్యానం చేయగలుగుతాం. మొదటి లాభం చక్కటి ఆరోగ్యం పొందుతాం, రెండో లాభం శాంతి పొందుతాం, మూడో లాభం ముక్తి పొందుతాం. కనుక శాస్త్రీయంగా నేర్చుకొని మరి యోగాభ్యాసాన్ని నేర్చుకొని ధ్యానం చేస్తే చాలా ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. కనీసం ప్రాణాయామనన్న ప్రాక్టీసు నేర్చుకోవాలి చక్కగా. రెండు ముక్కుల ద్వారా చేసే సహజ ప్రాణాయామ, ఈ ముక్కులు బట్టి చేసి రకరకాల ప్రాణాయామ కాకుండా సహజ ప్రాణాయామం అన్న ఒకటి చక్కగా నేర్చుకొని ఆ ప్రాణాయామ చేస్తూ నిరంతర ధ్యానం చేస్తే తప్పకుండా మనకు చక్రాలు యాక్టివేట్ అవుతాయి. ఇంకా ఆసన బంధన ముద్ర ప్రాణాయామాలు ఇవన్నీ నేర్చుకుంటే ఇంకా అద్భుతంగా తొందరగా సిద్ధి లభిస్తుంది, తొందరగా చక్రాలు యాక్టివేట్ అవుతాయి. సాదా ధ్యానంలో ఇవి కలగవు, చక్రాలు యాక్టివేట్ అసలు కావు. నెక్స్ట్
స్వామీజీ, ధ్యానంలో అపాద మస్తకం వరకు క్రింది నుండి పైకి, పై నుండి క్రిందికి భగవంతుని ధ్యానించవచ్చునా? దృష్టి ఆజ్ఞాచక్రంలో ఉంచి సహకార ధ్యానం అన్నమాట.
సాకార ధ్యానం చేయొచ్చు. అంటే భగవంతుణ్ణి మనం కళ్ళు మూసుకొని భూమధ్యలో దృష్టి పెట్టుకొని ఒక కృష్ణ కృష్ణుడి ఇష్టము, కృష్ణుడి పాదాల నుంచి తల వరకు చక్కగా ఆయనని స్మరిస్తూ చక్కగా శివుడి ఇష్టము ఆయన పాదాల నుంచి శిరస్సు వరకు తల వరకు చక్కగా ఆ భగవంతుణ్ణి ఊహించుకొని ధ్యాన స్థితిలో ఉండొచ్చు. దాని వలన ఇష్టదైవాన్ని స్మరిస్తూ చేసే ధ్యానము. అయితే దైవ భావన అనేది చాలా గొప్పది. ఏ జపం చేస్తున్నా ఏది చేస్తున్నా దైవ భావన తప్పకుండా ఉండాలి. అయితే ఇక్కడ భావన అనేది చాలా ముఖ్యము. అయితే ఇక్కడ మనము భగవంతుణ్ణి సాక్షాత్తు అలా అలా ఊహించుకోవడం వలన కొత్త కొత్తలో ధ్యానంలో మనసు ఇటు చెల్లించదన్నమాట. ఆ దైవం మీదనే మనసు నిలుస్తుంది, ఆ దైవంలో మనసు పులకిస్తుంది, పులకించి తన్మయత్వ స్థితి లభిస్తుంది అనమాట. సాధకులకి ఇట్లా సాకార ధ్యానము, అలాగే భగవంతుని ఊహించుకొని చేసే ధ్యానంలో కూడా ఒక తన్మయత్వ స్థితి కలిగి ఈ మనసు నిలుచుట కోసం ఉపాయాలే ఇవన్నీ. మనసు ఇటటు చెల్లించకుండా నిశ్చలంగా నిలుచుట కోసం ఈ ఉపాయం కూడా పతంజలి మహర్షి మనసు నాకు నిలుస్తలేదు మరి అంటే యోగ విఘ్నాలు ఎన్నో ఉన్నాయి, మనసు నిలవకపోవడం కూడా అది ఒక యోగ విఘ్నమే. ఆ యోగ విఘ్నాలు ధ్యాన విఘ్నాలు అన్నీ పోవుట కోసము సాకార ధ్యానం కొంత ఉపయోగపడుతుంది. భగవంతుణ్ణి ఊహించుకొని చేసే ధ్యానం కూడా కొంత మేలు జరుగుతుంది. సాధకుడికి చిత్తము ఇటటు చెల్లించకుండా నిలకడ చెందుతుంది. తర్వాత ఆ భగవంతుని రూపాన్ని ఆజ్ఞాచక్రంలో నిలుపుకొని కింది నుంచి పైకెల్లా మొత్తము భగవంతుణ్ణి ఊహించుకొని చూస్తూ అందులో ఆయనలో మనసు లయం చేసి తన్మయత్వ స్థితి పొంది చేసే ధ్యానంలో కూడా మనసు పులకిస్తుంది, ఆనందం చెందుతుంది, వేరే ఇతర ఆలోచనలు రావు. కొన్ని రోజులకు అంటే చేయగా చేయగా ఆ సాకార రూపము కూడా ఊహించుకోవడం అనేది కూడా లయమైపోయి ఆ నిరాకార ధ్యానంగా అది మారుతుంది. ఆ నిరాకార ధ్యానంలో కూడా మనసు ఇటు అటు చెల్లించకుండా నిశ్చలంగా నిలిచే తప్పకుండా నిలుస్తుంది. ఇలా ప్రాక్టీస్ చేయగా చేయగా చేయొచ్చు. అయితే ఎవరైనా స్టార్టింగ్లో మాత్రం ప్రాణాయామ అభ్యాసము తప్పకుండా చేయాలి. ప్రాణాయామ అభ్యాసంతో కూడిన ధ్యానం చేయాలి. తర్వాత ఈ జ్యోతి ముద్ర వేసిన తర్వాత ధ్యాన స్థితిలో మీరు అన్నట్టుగా ఆ సాకార ధ్యానంలో భగవంతుని ఊహించుకొని కూటస్థంలో చేయొచ్చు. అది మనకు సాధకుడికి ఒక మనసు పులకిస్తుంది, ఆనంద స్థితి తన్మయత్వం చెందుతుంది, మనసు ఇటటు చలించకుండా అది ఒక ఉపాయం. దాంతో ఇబ్బంది ఏం లేదు. కొంతమంది జ్యోతిని ఊహించుకుంటారు, కొంతమంది ఓముని, కొంతమంది భగవంతుని ఊహించుకుంటారు, కొంతమంది నిరాకారం అంతా ఇంకేం లేదు, ఆత్మ రూపము భగవత్ నిరాకార ఆత్మరూపము నిరాకార భగవత్ స్వరూపాన్ని కూడా స్మరణ చేసుకుంటారు మనసు నిలకడ కోసం. ఈ టెక్నిక్లో ఏదైనా వాడచ్చు. నెక్స్ట్,
స్వామీజీ, కుండలిని యాక్టివేట్ అయ్యి ఆత్మజ్ఞానం కలగాలంటే ఏమి చేయాలి?
కుండలిని యాక్టివేట్ అయితేనే షట్చక్రాలు శుద్ధి అవుతాయి. షట్చక్రాలు శుద్ధి అయినప్పుడే మనిషికి అంటే నిర్వికల్ప సమాధి స్థితి అనేది కలుగుతుంది. అంటే కుండలిని యాక్టివేట్ కావాలంటే తప్పకుండా, ఎందుకంటే యోగతరావల్లో కూడా ఆసన బంధన ముద్ర ప్రాణాయామాలు చెప్పారు శంకరాచార్యులు, మహాబంధన క్రియ చెప్పారు, అలాగే కేవల కుంభక స్థితిని అభ్యాసం చేయాలని చెప్పారు. కనుక అవి ఈ యొక్క ఈ స్థితి ఈ సాధనలు యోగాభ్యాసం లేకుండా కుండలిని యాక్టివేట్ కాదు. కనుక తప్పకుండా ఒక సరి అయిన గురువు దగ్గర అష్టాంగ యోగాన్ని చక్కగా శిక్షణ తీసుకోవాలి. కనీసం అష్టాంగ యోగ సారమైన క్రియాయోగమైన సింపుల్ ఆరు ముద్రలతోటి సింపుల్గా మనకు ఒక క్రమ పద్ధతిలో అందించారు ఋషులు. ఏదైనా ఒక క్రమ పద్ధతిలో అందిస్తారు కనుక ఆ క్రమ పద్ధతిలో ధ్యానం చేస్తూ ఉంటే మనోలయం జరిగి మనకు ఈ కుండల్ని యాక్టివేట్ అవుతుంది. ప్రాణాయామ అభ్యాసంతో కుండల్ని యాక్టివేట్ అయ్యి షట్చక్రాలు శుద్ధి అయ్యి మనోలయం జరిగి చక్కటి ధ్యానం కుదురుతుంది. యోగాభ్యాసం లేకుండా కుండల్ని యాక్టివేట్ కాదు, సమాధి స్థితి కలగదు. తప్పకుండా యోగాభ్యాసం అనేది చాలా ముఖ్యము. విచారణ, ధ్యానము, యోగం అనేది ఈ మూడు తప్పకుండా ఉంటేనే అది ఋషి పరంపర, అది శాస్త్రీయమైన ధ్యాన పద్ధతి అని ఉపనిషత్తులు ఋషులు అందరూ చెప్తున్నారు. వాళ్ళని ఫాలో కావడమే మనం చేసే కర్తవ్యం. మనం మనం వాళ్ళని ఫాలో అయినప్పుడే మనం ఎక్కువ ఫలితం పొందుతాం. శాస్త్రాలని గురువులని ఫాలో కావాలి. మనం సాధన చేస్తుంటే కూడా అలాగే అనుభూతులు కలగాలి. అప్పుడు మనం రైట్ వేలో వెళ్తున్నట్టు తెలుస్తుంది. లేదంటే రాంగ్ వేలో వెళ్తున్నామని మళ్ళీ ఆ గురువుల దగ్గర శాస్త్రాలను శోధించి ఆ గురువుల దగ్గర తెలుసుకొని మళ్ళీ రైట్ మార్గంలో వెళ్ళాలి. నెక్స్ట్,
స్వామీజీ, బ్రహ్మజ్ఞాన భారత్ కావాలంటే, సత్యవంత దేశం కావాలంటే మన కర్తవ్యం ఏమిటి?
మనుషులు అసత్యం నుంచి సత్యంలోకి రావాలన్నా, అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి రావాలన్నా ఆధ్యాత్మిక జీవితం ఉండాలి. ఆధ్యాత్మిక జీవితం లేకపోతే అజ్ఞానంలో ఉంటాడు కాబట్టి స్వార్థము, అసూయ, కామక్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు, అసూయం, ద్వేష, ఈర్ష, అలాగే స్వార్థము ఇవన్నీ పోదు. అన్నిటికీ స్వార్థమే మనిషి అజ్ఞానానికి కారణం అన్నమాట. ఇంకా నిస్వార్థ స్థితి రావాలంటే, సత్యవంతమైన జీవితం గడపాలంటే తప్పకుండా ఆధ్యాత్మికంలో ఉండాలి. ఆధ్యాత్మికం ప్రారంభంలో పలక బలపంతో చదువు స్టార్ట్ అయినట్టుగా అలాగే పూజలో జపము నుంచి స్టార్ట్ అవుతుంది. కనుక అవి కూడా ఇంకా ముందుకు వెళుతూ నవవిధ భక్తిలో తొమ్మిది రకాలుగా ముందుకు వెళ్ళినట్టు, అలాగే ఆసన ప్రాణాయామంతో స్టార్ట్ అయినట్టు ఈ యొక్క అష్టాంగ యోగం ఇంకా ముందుకు వెళ్ళాలి, సమాధి స్థితి వరకు వెళ్ళాలి. అలాగే ఆత్మనివేదనం వరకు కూడా భక్తి మార్గంలో మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. ఎలా అంటే మొదలు భక్తి సాకార భక్తితో స్టార్ట్ అవుతుంది, ఆత్మనివేదనం వరకు వెళ్ళాలన్నమాట. అయితే ఇక్కడ మనము ఆధ్యాత్మికంలోనే పవిత్రంగా యమనియమాలు పాటించి పవిత్రంగా అలాగే సత్యవంతంగా జీవించగలుగుతారు ఎవరైనా. ఆధ్యాత్మికం లేకపోతే అస్తవ్యస్తంగా జీవితం ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంలోకి వచ్చి తప్పకుండా ధ్యాన యోగాన్ని చేయాలి. ఆ ధ్యానం కూడా యోగంతో కూడుకున్నది ఉండాలి. దీనికి ఒక రూపాయి ఖర్చు లేదు. ప్రారంభంలో మెట్లు మెట్లు ఎక్కుతూ వస్తారు, కొంత పూజ భక్తి చేసుకుంటూ కొన్ని కొన్ని మెల్లమెల్లగా కింది మెట్ల నుంచి వస్తారు. భగవంతుని కథలు వినడము, స్తోత్రాలు, పారాయణాలు, అభ్యాసము, యోగాభ్యాసము, ఏదో ఓ రకంగా ఆధ్యాత్మిక సంబంధించినవి అన్నీ చేస్తుంటారు. అవి చేసి చేసి యోగంతో కూడిన ధ్యానము ప్రతి ఒక్కరూ ఆత్మ విచారణ, సెల్ఫ్ ఎంక్వైరీ చేయాలి, ఈశ్వరుడికి సరెండర్ అయి ఉండాలి, అలాగే ధ్యానాభ్యాసం చేయాలన్నమాట. కనుక తపస్సు స్వాధ్యాయం ఈశ్వర ప్రణిధానము అంటే ధ్యాన యోగం చేయాలి, ఆత్మ విచారణ చేయాలి, శరణాగతి కలిగి ఉండాలి భగవంతుడికి, ఆత్మ ధ్యానం చేయాలి, ఇవన్నీ యోగాభ్యాసం ఉండాలి, ఇవన్నీ ఉండాలన్నమాట. ఉన్నప్పుడే ఫలితం పొందుతాం. కనుక ఇవన్నీ ఉన్నప్పుడే మరి ఎవరికి వాళ్ళు సాధన చేసుకుంటుంటే, యజమాని చేస్తుంటే వాళ్ళ భార్య అనుకరిస్తుంది ఆయనని, భార్యాభర్తలు ఇద్దరు సాధన చేస్తుంటే పిల్లలు అనుకరిస్తారు. ఆ కుటుంబం అంతా ధ్యాన కుటుంబం అయితే ఆ పక్క వాళ్ళు కూడా వీళ్ళని వీళ్ళు ఆరోగ్యంగా, శాంతిగా, ఆనందంగా, పవిత్రంగా, శాంతిగా, ఆనందంగా జీవిస్తారు. ఎటువంటి ఆందోళన లేకుండా మంచి జీవితం గడుపుతుంటే మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు. మీరు మీ ఆరోగ్య సూత్రాలు ఏంటి అంటే మీరు ఇంత వయసులో ఆరోగ్యంగా ఉన్నారు, మీ రహస్యాలు ఏంటిది అన్నప్పుడు వాళ్ళు యోగాభ్యాసం, ధ్యానాభ్యాసం చేస్తాం, ఆహార నియమాలు పాటిస్తాము, భక్తి కలిగి ఉంటాం, ఆధ్యాత్మిక జీవితం అని చెప్పినప్పుడు మిగతా వాళ్ళు ఇన్స్పిరేషన్ అవుతారు. అలాగే ఇలాగే కుటుంబాలు, అన్ని కుటుంబాలు ఒక్కొక్కరు ఒకరిని ఒకరిని ఒకరు ఆదర్శం తీసుకున్నప్పుడు ఒక ఊరు, ఒక పట్టణము, ఒక రాష్ట్రము, ఒక జిల్లా, ఒక రాష్ట్రము, ఒక దేశము, ఇట్లా మొత్తము ఆ యొక్క ఆధ్యాత్మికంగా మారుతుంది. పూర్వము బ్రహ్మజ్ఞానులే ఉన్నారు భారతదేశంలో ఎక్కువ. తర్వాత తర్వాత ఈ యొక్క మన సంస్కృతి నశించి మన శాస్త్ర అంటే ఈ యొక్క విద్యా విధానంలో మార్పు, విదేశీ పాలన, ఇవన్నీ కూడా సంస్కృతి దెబ్బతినడము, విద్యా విధానం మార్పుతోటి మళ్ళీ అంతా అజ్ఞానము పెరిగిపోతుంటుంది. ఓనాడు ఆ పూర్వకాలంలో ఇక్కడ పీజీ పిహెచ్డీలు చేస్తేనే బ్రహ్మజ్ఞానులు, పీజీ పిహెచ్డీలు చేసుకుంటేనే విద్యావంతుడు కాదు. చదువు రాకుండా వేలుముద్ర మనిషి అయినా సత్యవంతమైన ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్నాడు అనుకో, అతను పీజీ పిహెచ్డీలు చేసిన వాడే. ఆ పీజీ పిహెచ్డీలు చేసి కూడా ఆధ్యాత్మికంగా లేకుండా అస్తవ్యస్తమైన జీవితం గడుపుతూ అజ్ఞానంతో స్వార్థపూరితమైన జీవితం, అసత్య జీవితం గడుపుతుంటే అతను ఏం చదువురాని వాడే అంటారు పెద్దలు అతనికి. కనుక ఇక్కడ చదువులతో సంబంధం లేదు.
పూర్వకాలంలో చదువు రాకున్నా నీతి, నిజాయితీ, సత్యవంతము, భక్తి, భగవంతుని యందు విశ్వాసము, మంచి జీవితం గడిపేవాళ్ళు. మరి వాళ్ళు ఏ చదువు రాకున్నా ఇప్పుడు బ్రహ్మజ్ఞానులకు ఉండి ఇంత జ్ఞానం ఉంది అంటే మరి నిజంగా కూడా వాళ్ళు ఇంత జ్ఞానులే కదా, చదువుతో సంబంధం లేదు ఇది. కనుక ఈ యొక్క పూర్వకాలంలో చదువు చదువు రాకున్నా సంస్కృతి ఆచరించే వాళ్ళు, అలాగే ఆధ్యాత్మికంగా ఉండేవాళ్ళు, అలాగే పవిత్రమైన జీవితం, నిజాయితీతో కూడిన జీవితం గడిపేవాళ్ళు, జ్ఞానుల జీవితం ఉండేదన్నమాట. అందుకనే బ్రహ్మజ్ఞాన భారత్, అయ్యో పూర్వం అందరు చదువులేరు కదా, బ్రహ్మజ్ఞాన భారత్ ఎట్లున్నారు అనుకోకండి, చదువు రాకున్నా కానీ జ్ఞానులై ఉన్నారు. అది అది ముఖ్య విషయం. కనుక ఆ విధంగా చదువు రాని వాళ్ళే జ్ఞానులు జ్ఞానంతో ఉంటే ఇంకా చదువు వచ్చిన వాళ్ళకు జ్ఞానం రావడం కష్టమా? ఇంకా వీళ్ళకి వివేకం, విచారణ ఎక్కువ చేయొచ్చు చదువుకున్న వాళ్ళు, ఇంకా శాస్త్రాలు శోధించవచ్చు, ఇంకా ఎంతో ఎక్కువ తెలుసుకోవచ్చు, ఇంకా నలుగురికి బోధించగలుగుతారు చదువు వచ్చిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు. కనుక ఈ విధంగా మనకు పూర్వమే బ్రహ్మజ్ఞాన భారత్ ఉన్నది. తర్వాత మళ్ళీ కొంచెము చదువులో మార్పు, విద్యలో మార్పు రావడం, విదేశీ పాలనలతోటి ఇవన్నీ చాలా మార్పులు వచ్చినాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక జీవితము గడిపి ప్రతి ఒక్కరూ కుటుంబము, ఊరు, జిల్లా, రాష్ట్రము, ఇట్లా దేశము మొత్తం అందరు ఆధ్యాత్మిక వ్యక్తులుగా మారి మారినప్పుడు, ధ్యాన యోగాన్ని అందరు ఆచరిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మరి దేశమంతా బ్రహ్మజ్ఞాన భారత్గా మళ్ళీ తయారవుతుంది. ఒకరినొకరు ఆదర్శం తీసుకొని ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక జీవితం గడిపి ఆధ్యాత్మిక సాధనలు చేసి యోగంతో కూడిన ధ్యానం చేసినప్పుడు విచారణ, ధ్యానము, శరణాగతి, అలాగే యమనియమాలు పాటిస్తూ భగవంతునితోకి శరణాగతి అయి చక్కగా నిరంతరం ధ్యానయోగం చేస్తే శాంతిగా ఉంటారు, దయా దాక్షిణ్యం కలిగి ఉంటారు, నిస్వార్థంగా జీవిస్తారు, సమాజానికి ఇంత సేవ చేయగలుగుతారు. వాళ్ళు ఉత్తమ పౌరులుగా, ఉత్తమ గృహస్థులుగా, ఉత్తమ మనుషులుగా తయారవుతారు, ఉత్తమ మానవులుగా తయారవుతారు. అప్పుడు ఆటోమేటిక్గా బ్రహ్మజ్ఞాన భారత్ మళ్ళీ తయారవుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మిక జీవితమే నిజమైన జీవితం. ప్రపంచంలో మనం ఏంది సంపాదన, డబ్బు ఉంటే ఆనందంగా ఉంటామనే ఈ యొక్క ఫాస్ట్ లైఫ్ తోటి పరిగెత్తి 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 ఈ డబ్బు, పేరు, ప్రతిష్టలు ఇవన్నీ గడించినప్పటికీ కూడా, ఇవన్నీ సంపాదించినప్పటికీ కూడా మనిషికి శాంతి లేనప్పుడు ఎదురు దెబ్బలు తిని ఈ సంపాదించిన సంపాదన తన ఆరోగ్యాన్ని కాపాడలేకపోయినప్పుడు, లేకపోతే మనశ్శాంతి కలిగించినప్పుడు, ఎదురు దెబ్బలు తగిలినప్పుడు మళ్ళీ ఎప్పుడో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంలోకి మల్లుతారు. కానీ ప్రతి ఒక్కరు రావాల్సిందే ఎప్పుడో ఒకసారి ఆధ్యాత్మికంలోకి. కానీ ఈ యొక్క విచారణతోటి, సెల్ఫ్ ఎంక్వైరీ తోటి ముందుగానే ఈ ప్రాపంచిక జీవితము, గృహస్థ జీవితం ఇవి అడ్డు కావు ఆధ్యాత్మికకు. పూర్వకాలంలో ఎందరో ఒక యోగాత్మకత గురువులు, సప్త ఋషులు, ఇంకా ఎందరో పూర్వం ఎందరో రాజర్షులు అందరు గృహస్థ జీవితంలో తరించారు. గృహస్థ జీవితము, పట్టణ జీవితము, ఉద్యోగ వ్యవసాయ వ్యాపారాలు చేసుకుంటూ కూడా ప్రతి ఒక్కరు ఆధ్యాత్మికం వైపు మళ్ళినట్టయితే ఆటోమేటిక్గా ఆరోగ్యవంతమైన జీవితము, ప్రశాంతమైన జీవితం, కొంతకాలానికి చివరికి మోక్ష స్థితిని కూడా అందుకుంటారు. అప్పుడే నిజమైన ప్రశాంతమైన జీవితం గడపగలుగుతారు. ఆనందమైన నిస్వార్థమైన జీవితము, అలాగే ప్రశాంతమైన దయా దాక్షిణ్యం కలిగిన ప్రేమతో కూడిన జీవితం, నిస్వార్థమైన జీవితము, ఆనందభరితమైన జీవితాన్ని గడపగలుగుతారు. అప్పుడు అలా గడపగలిగినప్పుడు బ్రహ్మజ్ఞాన భారత్ మనం ఆ లక్ష్యాన్ని చేరుకున్నట్టే. కనుక ఎవరికి వాళ్ళు మరి సాధనలు చేస్తే ఎవరికి వాళ్ళే లాభం. ఒకరు తింటే ఒకరికి ఆకలి పోదు, ఒకరికి తింటే ఒకరికి అంటే అట్లా. అలాగే ఒకరు ఔషధం తింటే ఒకరికి ఇంకొకరికి రోగం పోదు, ఎవరు ఔషధం తింటే వాళ్ళకు రోగం పోతుంది, ఎవరు ఆహారం తీసుకుంటే వాళ్ళ ఆకలి పోతుంది. అలాగే ఎవరు సాధన చేస్తే వాళ్ళకు మోక్ష స్థితి, ఆరోగ్యం, శాంతి, మోక్షం లభిస్తుంది. ఎవరికి వాళ్ళు సాధన చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరు తరిస్తారు. కనుక మన ఆరోగ్యం కోసము, మన శాంతి కోసము, మన యొక్క మోక్షం కోసము మనమే సాధన చేయాలి. ఎవరికి వాళ్ళు చేయాలి. ఎవరికి వాళ్ళ ఆరోగ్యం కోసము, శాంతి కోసం, మోక్షం కోసం ఎవరికి వాళ్ళే సాధన చేసినట్టయితే అందరూ తరిస్తారు. బ్రహ్మజ్ఞాన భారత్ ఆటోమేటిక్గా అయిపోతుంది. కనుక విచారణ చేసి ఎవరికి వాళ్ళు ఆధ్యాత్మిక జీవితంలో ఆధ్యాత్మిక ధ్యాన యోగాన్ని ప్రతి ఒక్కరూ శీలించాలి. అప్పుడు అందరూ కూడా బ్రహ్మజ్ఞానులుగా తయారవుతారు. అప్పుడు బ్రహ్మజ్ఞాన భారత్ అవుతుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం.